ఆవు అంటే మాకు పవిత్రమైన ఒక జంతు, దాన్ని మేము గౌరవిస్తాం, దాన్ని మేము పూజిస్తాం. ఆవు అనేది పాలు ఇస్తుంది. ఈరోజు పాలుతో ఆల్మోస్ట్ ఆల్ జనరల్గా అన్ని పనులు పాలుతోనే అవుతాయి. టీ కాఫీ కానీ, ఒక మిల్క్తో ఏదైనా పాయసం చేయడం కానీ, అయితే పెరుగు పెట్టి మజ్జిగ చేయాలని ఆయుర్వేద ప్రోడక్ట్స్కి పాలు ఉపయోగపడుతుంది. అన్నిటికీ పాపం ఇదే కదా ఇస్తుంది. తల్లి పాలు కనుక లేదంటే మనం ఇచ్చేది ఆవు పాలే, గాడిద పాలు కాదు, మేక పాలు కాదు, ఆవు పాలే ఇస్తున్నాం. మీ ఇంట్లో ఒక ఆడదికి పాలు అంటే బిడ్డకి ఇవ్వడానికి పాలు లేకపోతే మీరు ఇచ్చేది ఆవు పాలే. కాబట్టి ఆవు అనేది అంత పవర్ఫుల్ అండి. అన్ని దేవతలు దాంట్లో ఉన్నారు. అన్ని దేవతలకు అంటే ఏకైక ఒకే ఒక జంతువు ఏంటంటే ఆవే. అలాగే మళ్ళీ ఇప్పుడు అందరూ చెప్పారు కా కౌస్ యూరిన్లో ఉన్న బెనిఫిట్ మనకు తెలియదు, అమెరికా వాళ్ళు వాళ్ళు వాడుతున్నారు. కొన్ని రోగాలు వాళ్ళు మందుల వల్ల అంటే వేరే ఆల్టర్నేట్ మెడిసిన్లో కూడా వాళ్ళకి గుణం రాకపోతే they are advising cow's urine. పేడ ఉంది విలేజెస్లో అంతా కింద గ్రౌండ్లు అంతా వేసేవారు, ఎందుకు గోడ మీద వేసేవారు? It is an antiseptic. The only animal which every దాని even waste products are used in a better way is the cow. కాబట్టి నేను నేను it is a humble request నేను అడిగేది, please save the cow, please save the earth.